హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, తిరిగి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, ఓకే, తను ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ చూద్దామండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయండి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, మళ్ళీ తిరిగి కాంటాక్ట్ చేస్తారా లేదా, డీటెయిల్గా చూద్దామండి రీడింగ్. సో ఫస్ట్ తను ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. And me person present energy and me person intentions. Seven of Swords. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ అండి. ఎస్, సో తన ఫ్యామిలీ వల్లే మిమ్మల్ని దూరం పెడుతున్నారు 100%. Are me person already married అయి ఉండొచ్చు. సో మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో మీరు రిలేషన్షిప్లో ఉండడం వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఆర్ మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉంటే కనుక వాళ్ళ పేరెంట్స్ మాట విని కానీ, లేదా వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్స్ మాట విని కానీ ఇక్కడ మిమ్మల్ని దూరం పెడుతూ ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ అయితే ఉందండి ఖచ్చితంగా. సో ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ కానీ వేరే పర్సన్ కానీ అయి ఉండొచ్చు, మోస్ట్లీ ఫ్యామిలీ ఇక్కడ. So right now 10 of Cups, 9 of Wands and 7 of Pentacles. So కంప్లీట్గా గార్డెడ్ అప్ అయిపోయారు మీ పర్సన్. అంటే మీరు కాల్స్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు, మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం కానీ, సో మీరు అప్రోచ్ అవ్వాలన్నా తను మిమ్మల్ని కలవడానికి ఇష్టపడకపోవడం. అండ్ 7 ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే వెయిటింగ్ గేమ్ అనమాట, మిమ్మల్ని వెయిట్ చేయించడం, నేనే కాల్ చేస్తాను నువ్వు కాల్ చేయకు, సో what ever. So ఇక్కడ వెయిటింగ్ గేమ్, గార్డెడ్ అప్. ఇక్కడ తిను చాలా స్నీకీ ఎనర్జీ అయితే ఉందండి, తిను ప్లేయర్ అని చెప్పొచ్చు, ఎందుకంటే under the deck 7 of Swords. So ఈ పర్సన్ అయితే ట్రస్ట్ వర్తి కాదండి, తన ఇంటెన్షన్స్ అయితే అంత ప్యూర్గా లేవు ఖచ్చితంగా. అంటే మీతో మాట్లాడచ్చు ప్రేమగా ఇష్టంగా, బట్ ఇంటెన్షన్స్ అన్నవి ప్యూర్గా లేవు. తిను మాట్లాడే దాని వెనుక నెగిటివ్ ఇంటెన్షన్ అయితే ఉంది.
సో అంటే మాట్లాడినంతకాలం మాట్లాడదాం, నేనైతే స్టెబిలిటీ ఇవ్వలేను, కమిట్మెంట్ ఇవ్వలేను అని ఈ పర్సన్కి ముందే తెలుసు. సో ఇది సడన్గా మిమ్మల్ని దూరం పెట్టడం కాదు, ఇది ముందు నుంచి మీకు కూడా తెలుస్తూ వచ్చింది. తను మిమ్మల్ని దూరం పెడుతున్నారు అంటే తను కరెక్ట్ కాదు, మీకు కరెక్ట్ కాదన్న ఒక ఫీలింగ్ ఎప్పటి నుంచో మీ మనసులో ఉంది. సో ఇప్పుడు సడన్గా ఎందుకు పెట్టారంటే ఇది సడన్గా పెట్టింది కాదు, తను ఆల్రెడీ ప్లాన్డ్, తను రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సన్ కాదు. సో తన ఇంటెన్షన్స్ కూడా 10 of Pentacles, 3 of Cups and the Hanged Man. Again third party situation. Me person already married అయ్యి ఉండొచ్చు, లేదా ఇక్కడ వేరే పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు. బట్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ థర్డ్ party అయితే ఉంది. సో ఇక్కడ తిను మీకన్నా థర్డ్ పార్టీకే ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు, అందుకే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఇక్కడ కూడా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మీ విషయంలో తనకి క్లారిటీ లేదు, చూసారా, తలకిందులుగా ఉంది, ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు. సో మీ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకునే పొజిషన్లో అయితే ఈ పర్సన్ లేరండి రైట్ now. And తనకు తెలుసు మిమ్మల్ని చీట్ చేశానని. సో తను ఇంటెన్షనల్గానే చేశారు. మేబీ మీకు సారీ చెప్పుండొచ్చు, అంటే లైక్ సారీ నేను నీతో మాట్లాడలేకపోతున్నా అది, బట్ అది కూడా నాటకమే, నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే relationship wise 7 of Swords అనేది చాలా స్నీకీ ఎనర్జీ అండి. సో ఇలాంటి కార్డు వచ్చినప్పుడు అవతల పర్సన్ నమ్మాలంటే చాలా కష్టం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. Are pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ ఎనర్జీ ఉంది. అండ్ ఇక్కడ 9 of Cups wish fulfilment. So తన ఇష్టంతోనే రిలేషన్ అనేది స్టార్ట్ చేశారు. ఇప్పటికీ మీరంటే ఇష్టమని చెప్తారు, కానీ నేను నా ఫ్యామిలీని ఎదిరించి ఏం చేయలేను, లేదా వేరే థర్డ్ పార్టీ ఉంటే ఆ థర్డ్ పార్టీని ఎదిరించి నేను ఏం చేయలేను అని చెప్తూ ఉంటారనమాట. సో తను ఏంటంటే going with the flow, situation తగ్గట్టు వెళ్ళిపోతారు, కానీ ఒక రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకునే వ్యక్తి అయితే కాదు. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీకు తెలుసు మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారని, బట్ ఇంకా మీకు హోప్ అయితే ఉంది ఈ పర్సన్ మారుతారు, మీ దగ్గరికి వస్తారు అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Aquarius. 8 of Pentacles. ఎందుకు మీరు ఇంకా హోప్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు? మీరు చాలా ఉన్నంతకాలం మీ రిలేషన్షిప్లో చాలా హానెస్ట్గా ఉన్నారు, మీరు మీ 100% ఇచ్చారు. సో ఎక్కడో మీకు ఒక ట్రస్ట్ అనమాట, నా వాల్యూ తనకు తెలియకపోతుందా, నా వాల్యూ తెలిసి తిరిగి రారా అని ఒక పాజిటివ్ హోప్తోనే అయితే వెయిట్ చేస్తున్నారు మీరు. ఇక్కడ ఎస్ చూడండి, నేను చెప్పింది double confirmation. Six of cups అంటే reconciliation and wheel of fortune. ఆ చేంజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే తను ఎప్పుడు తిరిగి వస్తారు, ఎప్పుడు కాంటాక్ట్ చేస్తారు అనే దానికోసం వెయిట్ చేస్తున్నారు. మీకు ఈ పర్సన్ కావాలి. ఇంత మిమ్మల్ని మోసం చేసినా, ఇంత చీట్ చేసినా మీరు ఇంకా తినే కావాలనుకుంటున్నారు. వై అండి, why? He is a player, he or she player. Stability ఉండదు. వీళ్ళకి నచ్చినప్పుడు మాట్లాడతారు, అంతా వీళ్ళ కంట్రోల్లోనే ఉండాలి. సో కాంటాక్ట్ చేస్తారా లేదా మిమ్మల్ని చూద్దాం. హర్ఫెంట్, మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. చూసారా, ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు కొంతమందికి, బట్ ఇక్కడ ట్రస్ట్ వర్తీ కాదు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా ఇక్కడ మళ్ళీ మిమ్మల్ని చీట్ చేస్తారు, మళ్ళీ మధ్యలోనే వదిలి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే తను థర్డ్ పార్టీని ఎదురించి అయితే రారు. మీతో వాళ్ళకి తెలియకుండా మీతో మాట్లాడతానంటారు, లేదా ఏదన్నా చెప్తారు మీకు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి. బట్ అగైన్ ఒకవేళ మీరు తను వచ్చి మీరు ఒప్పుకుంటే కనుక అగైన్ మీకు గొడవలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే Five of Wands, third party situation and Seven of Swords. ఇందాకే చెప్పాను సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అనేది మంచి కార్డు కాదు అని అగైన్ వచ్చింది. సో ఇక్కడ తన యాక్షన్ కంపల్సరీ తీసుకుంటారా లేదా అన్నది ఒకసారి క్లారిఫై చేద్దాం. యా, ట్రై చేస్తారు ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కోసం. మిమ్మల్ని అంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారనమాట. ఇలా ఉంటే నేను నీతో మాట్లాడతాను అది ఇది అని. బట్ if మీరు ఒప్పుకుని గనక దీంతో రిలేషన్ కంటిన్యూ చేస్తే అగైన్ సేమ్ సైకిల్ రిపీట్ అవుతుంది. Note this point, again same cycle. మళ్ళీ మిమ్మల్ని నమ్మిస్తారు, మళ్ళీ గోస్ట్ చేస్తారు. మీరు చాలా ఇది అవ్వాల్సి వస్తుంది తర్వాత, ఎందుకు సెకండ్ ఛాన్స్ ఇచ్చానా అని. ఖచ్చితంగా మళ్ళీ సేమ్ అయితే రిపీట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, సాజిటేరియస్ అయ్యి ఉండొచ్చు, ఫైర్ సైన్. చూడండి, మళ్ళీ మీరు ఎమోషనల్ అంటే ఎమోషన్స్ని మీరు క్యారీ చేయలేరు. సో ఇప్పుడు మీరు మేబీ కొద్దో గొప్ప బయటపడి ఉండొచ్చు, మళ్ళీ సేమ్ దాంట్లోకి వెళ్ళిపోతారు.
Because తన ఇంటెన్షన్స్ అంత ప్యూర్గా లేవు. ఇష్టం మాట పక్కన పెట్టండి, ఇంటెన్షన్స్ అన్న ప్యూర్గా లేదు, స్టెబిలిటీ లేవు. సో నియర్ ఫ్యూచర్లో రిలేషన్ ఎలా ఉంటుందన్న చూద్దాం. సో తన యాక్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. టైం కూడా ప్రిడిక్ట్ చేద్దాం, ఏ టైం కల్లా యాక్షన్ తీసుకోగలరు లేదా, then outcome చూద్దాం. 9 weeks to 9 months అండి టైం. 9 weeks to 9 months పట్టచ్చు. మేబీ కొంతమందికి 9 days కూడా పట్టచ్చు, బట్ చాలా వరకు 9 weeks to 9 months. So near future outcome ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, సాజిటేరియస్ అయి ఉండొచ్చు. Fire energy. Ace of Cups, Eight of Wands and Ace of Swords. Okay, ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. 8 7 యా రీకన్సిలియేషన్ అయితే చూస్తున్నానండి. మీకు నేను వద్దు వద్దు అని చెప్తున్నా, మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చేలాగే ఉన్నారు ఇక్కడ. నాకు ఇక అవుట్కమ్ చూస్తే మేబీ ఇవ్వకపోయినా ఓకే నేను చెప్తాను, టైం తీసుకున్నా మీరు చెప్తారు అంటే అలాంటి సమాధానం చెప్తారు, డైరెక్ట్ నో కాకుండా. ఎందుకంటే Ace of Cups and Eight of Wands ఏంటంటే కమ్యూనికేషన్, న్యూ బిగినింగ్. ఖచ్చితంగా మీ పర్సన్ సెకండ్ ఛాన్స్ కోసం మీ దగ్గరికి వస్తారు అండ్ చాలా వరకు మీరు ఎస్ చెప్తారు. ఎవరైతే ఎస్ చెప్పరో you are lucky. ఎవరైతే ఎస్ చెప్తారో get ready for another cycle అనమాట. సేమ్ సైకిల్లో పెడతారు మిమ్మల్ని, సేమ్ ఎమోషన్, సేమ్. సో నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నానండి, మీరు తీసుకుంటే బెటర్, తిట్టుకోకండి. యా, మీకు ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, సో తను వదులుకోలేక తను ఎలా బిహేవ్ చేసినా మీరు తట్టుకుంటున్నారు. But everything has a limit. So ప్రతిదానికి ఒక లిమిట్ అంటూ ఉంటుంది. సో మీరు ఎంతవరకు తీసుకోగలరో అంతవరకు తీసుకోండి. ఖచ్చితంగా తన వైపు నుంచి అయితే యాక్షన్ ఉంటుంది. ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ కూడా ఉంది కొంతమందికి. అసలు యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అన్నది చూద్దాం. Six of Swords, the Magician and the Emperor under the deck strength. So universe కూడా మీకు అదే చెప్తుంది. మెజిషియన్ అంటే ఇక్కడ మ్యానిపులేటర్ అండ్ ఎంపరర్. సో మీ పర్సన్ కంట్రోలింగ్ అయితే, మ్యానిపులేటర్ అయితే, మీకు ఇవన్నీ తెలిస్తే కనుక సో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. మీరు స్ట్రబన్గా ఉండండి, మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండండి, మీరు కూడా బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి.
అండ్ మీ పర్సన్ జెన్యూనా కాదా ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు 100% మీకు తెలుసు ఈ పర్సన్ జెన్యూన్ కాదు అని, then universe ఏం చెప్తుందంటే just move on. Six of swords ఏంటంటే మూవింగ్ టువర్డ్స్ కామ్ వాటర్స్ అనమాట. సో ఖచ్చితంగా మీరు ఇదంతా let go చేసి మీరు మూవ్ ఆన్ అవ్వడం చాలా చాలా బెటర్. Because మీకు చాలా పవర్ ఉంది మీలో, మీకు అది తెలియదు. Strength card Leo. So ఎవరికైనా ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తానా లేదనే భయం ఉంటుంది, బట్ ఫేస్ చేసేసాక తెలుస్తుంది yes I can face that situation అని. సో ఎస్ మీకు ఆ పవర్ ఉంది. సో ఇక్కడైతే తను జెన్యూన్ అయితే ఉండండి, లేదంటే కనుక ఈ రిలేషన్లో ఉండొద్దనే యూనివర్స్ మీకు మెసేజ్ చెప్తుంది. సో క్లారిటీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సార్ ఒకసారి మెజిషియన్ని క్లారిఫై చేద్దాం ఇక్కడ. యా, చూసారా, కన్ఫ్యూజింగ్ ఎనర్జీ. సో ఈ పర్సన్ మేబీ ఆప్షన్స్ కూడా ఉండొచ్చు ఈ పర్సన్కి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నేను ఆల్రెడీ చెప్పాను. And nine of swords. So ఈ పర్సన్కి మీరు చాయిస్ ఇచ్చే ముందు, మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఆప్షన్ ఇచ్చే ముందు ఆలోచించుకోండి. మీరు ఇలాంటి పొజిషన్లో ఉండాలనుకుంటున్నారా? Over thinking, nine of swords energy. So decision తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు. Lot of water energies here. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి మేనిఫెస్టేషన్ రెమెడీస్. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. అవి కూడా ఛార్జబుల్, బట్ 100% వర్క్ అవుతాయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.